సుబ్బారాయుడు గారికి ఘనమైన చప్పట్లు మరి. అదేవిధంగా కుర్రా వెంకటేష్ గారికి, కుర్రా వెంకటేష్ యాదవ్ గారికి వారి అభిమానుల ఆధ్వర్యంలో ఆ యొక్క చిరు జ్ఞాపికను అందించడం జరుగుతుంది. పూలమాలతో సత్కరించి వారి అభిమానుల ఆధ్వర్యంలో ఒకసారి రావాలన్న గౌరవ పెద్దలు కుర్రా వెంకటేష్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈవేళ మైదుకూరు పట్టణంలో జరుగుతున్నటువంటి యొక్క సీనియర్స్ విభాగంలో వెంకటేష్ యాదవ్ గారి అభిమానులు, అది ఓపెన్ చేయనా వెంకటేష్ అన్న, మీరు పిల్లల పక్కన అన్న. KVS bulls అధినేత అయినటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారికి వారి అభిమానుల ఆధ్వర్యంలో ఆ యొక్క గుర్తుగా ఆ యొక్క ఫోటోను అందజేయడం జరుగుతుంది. ఒకసారి మరి గట్టిగా అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లండి, ఘనమైన చప్పట్లు కొట్టాలి మరి అందరూ గట్టిగా. ఆ యొక్క ట్రాక్టర్ ని మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. తెలంగాణ రాష్ట్రం మైల చెరువు గ్రామంలో ట్రాక్టర్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. ఓకేనా, thank you అన్న. వారి అభిమానుల ఆధ్వర్యంలో ఈవేళ ఘన ఆ యొక్క జ్ఞాపికను అందించడం జరుగుతుంది. వారి కుటుంబ సభ్యులకు ఆ యొక్క బహుమానం అందజేయడం జరుగుతుంది. ఎన్ని కోట్లు సంపాదించుకొచ్చినా కానీ విలువ ఉండదు. ఇంతటి అభిమానం సంపాదించినటువంటి కుర్రా వెంకటేష్ యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి వారి అభిమానుల ఆధ్వర్యంలో. ఓకేనా, thank you అన్న. నిలబడండి అందరూ, మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ముందే చెప్తాను, మీ వల్ల ఓనర్లకు సమస్య కావద్దు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో KVS bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. అన్నా, నిలబడినా ఎవరిని వెళ్ళలేదన్నా?
సైడ్ సైడ్, ఎవరు మీరు?
నిలబడాలా? సైడ్ పంపండి. సార్, ఎవరిని వెళ్ళలేదు సార్ అసలు ఒక్కరిని కూడా.
సైడ్ రావాలి, సైడ్ రావాలి.
ఈ యొక్క ఎండలు ఎక్కువగా ఉన్నాయనే ఉద్దేశంతో అందరికీ కూడా Balaseema junior college and degree college వారి అధినేతైనటువంటి ఎస్పీ సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో దాదాపుగా 4000 మందికి చల్లని మజ్జిగ నీళ్లు ఏర్పాటు చేయడం జరిగింది.
వాసవా పరిగెత్తు.
వారికి వారి యాజమాన్యానికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. వారికి అంకాలమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 1 నిమిషం 7 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన. తదుపరి జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహా!
మైదుకూరు నియోజకవర్గం సంబంధించినటువంటి KVS bulls Basava కదులుగా బసవా.
అన్నా, ఎద్దులేని కమ్మడి చాలా మంది వస్తున్నారు. దయచేసి నా నిలబడండి. నా వెంకటేశ్వర నీవే నిలబెట్టుకున్నా, నీవే ఇబ్బంది పడతావు. ఎవరు వెళ్ళొద్దు. ఆహా! ఎవరు వెళ్ళొద్దన్నా? ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ప్రజల యొక్క కేకలు ఎద్దులకు.
నేను ముందుకు.
నాలుగవ జత బయలుదేరాలి అన్నా. ఎద్దులను మీరు చాలా మంది పోతారన్నా, దయచేసి అర్థం చేసుకోండి అన్నా, నిలబడండి అన్నా. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దగ్గర దగ్గర 10 మంది పోతారు, నిలబడండి అన్నా.
మైదుకూరి బసవన్న కదులు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 2 నిమిషాల 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
సైడ్ ఉండాలా సైడ్?
అన్న ఎద్దులు వెనుక మీరు ఎంతమంది వచ్చారన్నా, కమిటీ వాళ్ళు నిలబెడతారన్నా, ఎద్దులు నిలబెడతారు మీ ఇష్టం వల్ల.
ఎవరూ లేదు, మీరు బ్యాక్ సైడ్ ఉండాలా?
ఎద్దులు నిలబెడతారు వీళ్ళు, కమిటీ వాళ్ళు ముందే చెప్తారా ఎవరు వచ్చినా.
ఎద్దంటే మైదుకూరి పేరు.
నా ఎద్దులను మీరు వచ్చి ఎద్దులు నిలబెడతారు వాళ్ళని, మీరు మీ ఇబ్బంది చేస్తారు వాళ్ళు. అభిమానంతో సైన్యాలు నిలబెట్టుకోండి, మీరు
సహకరించాలా? మీరు సైడ్ ఉండండి.
నిలబడండి. అక్కడ కేకలు వేయండి, అంత అభిమానం ఉంటే. ఆహా! అన్న కమిటీ వాళ్ళు బ్యాచ్లు పెట్టుకున్న వాళ్ళు ఎద్దుల వెనుక మీరు ఎవరన్నా వచ్చి వాళ్ళ పక్కన నిలబెట్టండి అందరినీ, నిలబెట్టండి అందరినీ. ఎవరు రానియద్దు, మళ్ళీ కాడి కాడికి వెనుక మీరు అందరూ తిరుగుతారు. కావాలా మరి జనాల్లో స్పందన డీటెయిల్స్ రావాలమ్మా. 1,50,000 రూపాయల కట్ట కట్ట కట్ట, 1,50,000 రూపాయల కట్ట. మరి కిరణ్ సార్ దగ్గర రెడీగా ఉంది, మరి పోరాటం చేయాలి మరి. కొన్ని కట్టలు మూడు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి సయ్యద్ కలాం బాషా గారి ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 3 నిమిషాల 11 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
లైన్ వేసే వాళ్ళు రండి, లాస్ట్ లైన్ రావాలి. లైన్ పౌడర్ వేసే వాళ్ళు తీసుకొని లాస్ట్ లైన్ రండి. మీకలా చెప్పండి.
ఆహా!
లాస్ట్ లో
కేకలు రావాలా మరి జనాల్లో స్పందన మరి విజిల్స్.
వీరే
11 రౌండ్లు తిరిగి 11 రౌండ్లు వేయడం జరిగిందండి. నిమిషం 40 సెకండ్లు మిగిలిన అన్నాడు కుందూరి రాంభూపాల్ రెడ్డి గారి జత మొదటి బహుమతి సాధించాయి. ఆ యొక్క రికార్డు మరి సాధిస్తారా లేదా వేచి చూడాలి.
కట్టలు కట్టలు లచ్చే లచ్చే అయినారు ఇతరు.
నా కోటి లోపల జనంలో పంపిడిన ఏమైంది? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు పక్కకు వచ్చి తిరిగి 40 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. వెనుక మంచి హెవీ కాంపిటీషన్ జతలున్నాయి, మరి పోరాటం చేయాలా?
ఆ ఎద్దులు వెనక వైపు ఉండకూడదు.
నా కమిటీ వాళ్ళు ఊరి బ్యాచ్లు పెడుతున్నారు అంతే. జనాన్ని నిలబెట్టడానికి కింద మీకు జనాన్ని కంట్రోల్ అయిపోతే ఎట్లా చెప్పు? ఎవరు బ్యాచ్లు దానికి తీసుకుంటారు? రోజు రానివ్వకుండా నిలబెట్టగలుగుతారు.
రోడ్లో పెట్టండి. కొట్టండి, ఇబ్బంది ఏం లేదు. అందరి ఎన్ని బ్యాచెస్ అవుట్ ఆఫ్ బార్డర్, అన్ని బ్యాచ్లు గీతలు బయట ఉండాలి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో kvs bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ఈ రౌండ్ లో 40 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. గ్యారంటీ మాత్రం ఇవ్వలేమండి, ఎందుకంటే వెనుక రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆహా! అన్నా, మీరు నిలబడండి అన్నా. అన్నా, మీరు నిలబడండి అన్నా. నిలబెట్టండి మీరు, కమిటీ వాళ్ళు నిలబెట్టండి మీరు, ఒకసారి నిలబెట్టండి అందంగా. ఎద్దులు అందరూ
కోటి రూపాయలు ఇస్తున్నాయి.
అందరినీ నిలబెట్టండి, ముందే చెప్తున్నా. ఎద్దులను గమ్మున పోతే కాడి నిలబెడతారండి కమిటీ వారు. మీరు నిలబడండి నా ముందే. కాడి నిలబెడతారండి వాళ్ళు. మళ్ళీ మీకు అభిమానం ఉంటే నిలబడుకోండి, ఇంకా అక్కడ నిలబడండి ఇంకా. అన్న, ఫస్ట్ లోనే స్టార్ట్ చేయండి, నా కనుక రన్నింగ్ అవన్నీ దొబ్బేయండి అందరినీ బయటికి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 31 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల.